చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాష్ట్రంలోని అన్ని వర్గాలకు సంక్షేమం సాధ్యపడుతుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. ఒక్క ఛాన్స్ పేరుతో ప్రజలను నమ్మించిన సైకో cm jagan రెడ్డిని ఓడించడం ద్వారా రాష్ట్రానికి సంక్షేమం, అభివృద్ధి, సంతోషం కలుగుతాయని చెప్పారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గంలోని నలభై మూడో డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారికి కష్టాలే మిగిలాయని మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ చెప్పారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల కోట్ల రూపాయలు నిధులు తెచ్చించి రోడ్లు, బ్రిడ్జిలు, సబ్స్టేషన్లు, ఎల్ఈడి లైట్లు, ఇతర అభివృద్ధి పనులు చేసినట్లు తెలిపారు. ఒంగోలు నగర అభివృద్ధి ఎప్పుడైనా తెలుగుదేశం హయాంలోనే జరిగిందని చెప్పారు. నియోజకవర్గ ప్రజలు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని కోరారు. కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల జనార్దన్కు ప్రజలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, కమ్మ శ్రీనివాసరావు మరియు డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
అన్నా ఒకరు సైడ్ రా అన్నా. తమ్ముడు ఓకేనా?
ఉదయించిన చీకటి నడుగు, నిలవాలని బ్రతుకుల నడుగు.
శ్రీరామూర్తి. రామ్మ, పక్క రామ్మ నువ్వు. నువ్వు రాతో రామ్మా.
మొన్న ఈ వర్షాల వల్ల, అదేవిధంగా ఈ క్రిస్మస్ పండగ వల్ల ఈ టెన్ డేస్ మళ్ళీ మనం కూడా తిరగటం ఆపటం జరిగింది. ఇవాళ నుంచి మళ్ళీ నలభై మూడు నుంచి మొదలుపెట్టాం. రేపు ముప్పై ఎనిమిది, తర్వాత నలభై నాలుగు, తర్వాత నలభై ఐదు, ఈ బిట్ కంప్లీట్ అయ్యేటట్టుగా దీని షెడ్యూల్ రూపొందించుకున్నాం. మేము ఒకటే పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక కార్యక్రమాలు చేసాం. ఈ ప్రాంతం అంతా కూడా అది వరకు చిన్న వర్షం వస్తే ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండేవి. దానికి సిమెంట్ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా మన హౌసెస్ కానీ, ఎన్నో కార్యక్రమాలు కూడా ఇక్కడ పెన్షన్స్ కానీ, అదేవిధంగా రేషన్ కార్డ్స్ కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా అనేక కార్యక్రమాలు చేసాం. దగ్గర దగ్గర నాలుగు కోట్ల రూపాయలు ఈ డివిజన్కి పనిచేసాం. కాబట్టి అవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం, ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడుండే సైకో ముఖ్యమంత్రి సైకో పాలనలో మీరందరూ కూడా నమ్మి ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పారు. దానికి నమ్మి మీరంతా కూడా ఓట్లేసి గెలిపించారు. నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఈ రాష్ట్రాన్ని కూడా ఈరోజు అయోమయం పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది. వరుస పెట్టే ఎమ్మెల్యేలు కూడా ఈరోజు వరుస పెట్టి ఒక్కోళ్ళు కూడా పార్టీలో నుంచి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా ఈ ముఖ్యమంత్రి చేసిన పాపాలు మాత్రం ప్రజల్లో ఈరోజు పూర్తిగా ఉంది. కాబట్టే ప్రజలు కూడా ఒక విశ్వాసంతో ఏదైనా కూడా మళ్ళా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళా తెలుగుదేశం రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలని ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రజలంతా ఉన్నారని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ స్పందన, వాళ్ళు మాట్లాడే విధానాల్లో వాళ్ళు కూడా పొరపాటు చేసామయ్యా అనే పరిస్థితులు కూడా ఈరోజు ప్రజల్లో కూడా మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం, శ్రేయస్సు కోసం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు తెలుగుదేశంతో ఇద్దరు కలిసి చేయాలనే ఒక ఉద్దేశం రావటం, ఈరోజు ప్రజల్లో కూడా ఇద్దరు కలిసి ఏదైనా ప్రజల కష్టాల నుంచి పోవాలి అంటే మళ్ళా సమర్థవంతమైన నాయకత్వం రావాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు రెండు పార్టీలు కూడా కలిసి ఈరోజు అన్ని విధాలుగా కూడా ముందుకెళ్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజల్లో ఆ చైతన్యం, ఇదివరకు మార్పు అనేది చూశారు. అప్పుడు పరిపాలన ఎట్లా ఉంది, ఇప్పుడు పరిపాలన ఎలా ఉందో కూడా వాళ్ళు చూశారు. ఇతను ముఖ్యమంత్రి అయ్యాడే కానీ ఎక్కడా కూడా ఒక్క పని కూడా చేయలే. ఈరోజు పూర్తిగా సర్వనాశనం చేయటం కూడా ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టి రాక్షస పాలన మన ఒంగోలులో అనేక సమస్యలు ఈరోజు ఉండే పరిస్థితుల్లో పొద్దున కూడా వేరే వాళ్ళు వచ్చారు. ల్యాండ్స్కి కూడా ఈరోజు గ్యారంటీ లేకపోవటం, ఎక్కడికెక్కడికి కబ్జాలు చేయటం, అదేవిధంగా బెదిరింపులు చేయటం, దౌర్జన్యాలు చేయటం, లేకపోతే మాట్లాడితే కేసులు పెట్టడం, ఈ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా ఈరోజు ఈ ఐదేళ్ళు వాళ్ళంతా కూడా చేయటం జరిగింది. దాంట్లో ప్రజలు కూడా పూర్తిగా విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి మేము చేసిన కార్యక్రమాలు ప్రజలు ఎలా ఉన్నారో పలకరించడానికే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇప్పటికి ఒక ఐదారు డివిజన్లు కూడా కంప్లీట్ చేసాం. ఇట్లానే కంటిన్యూగా మళ్ళా ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లో అన్ని ప్రాంతాల్లో కూడా తిరుగుతాం. డోర్ టు డోరు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి పలకరించే పరిస్థితి ఈ కార్యక్రమంలో చేపట్టామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.